పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణ కొనసాగుతోంది. స్పీకర్ ముందు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ విచారణకు హాజరయ్యారు. 10 మంది ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై స్పీకర్ విచారణ జరుపుతున్నారు. మొదటి రోజు నలుగురు ఎమ్మెల్యేలను విచారించనున్నారు. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణ కొనసాగుతుంది. స్పీకర్ ముందు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ విచారణకు హాజరయ్యారు. 10 మంది ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై స్పీకర్ విచారణ జరుపుతున్నారు. మొదటి రోజు నలుగురు ఎమ్మెల్యేలను విచారించనున్నారు. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణ కొనసాగుతుంది. స్పీకర్ ముందు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ విచారణకు హాజరయ్యారు. 10 మంది ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై స్పీకర్ విచారణ జరుపుతున్నారు. మొదటి రోజు నలుగురు ఎమ్మెల్యేలను విచారిస్తున్నారు. రైట్, ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణ కొనసాగుతుంది. మరి ఎలాంటి చర్చలు వచ్చే అవకాశం ఉంది అనే దానిపై మరింత సమాచారం రాజు అందిస్తారు. రాజు.
సాగర్, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలతో స్పీకర్ ప్రత్యేకంగా భేటీ కాబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే వాళ్ళకు నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. వారికి ఒక్కొక్క సమయం కూడా కేటాయించి వారి యొక్క వివరణ కూడా స్పీకర్ ప్రత్యక్షంగా తీసుకోబోతా ఉన్నారు. వారితో మాట్లాడి అవన్నీ కూడా రాతపూర్వకంగా విచారణలో భాగంగా అవన్నీ కూడా తీసుకోబోతా ఉన్నారు. 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేయాలని చెప్పేసి ఇప్పటికే ఏదైతే ఇటు బీఆర్ఎస్ పార్టీ కోర్టులో పిటిషన్ వేయడం జరిగిందో దీనిపై ఇప్పటికే ఒకవైపు హైకోర్టు డైరెక్షన్ లో, అదేవిధంగా మరొక వైపు ఇటు ఏదైతే స్పీకర్ కూడా దీనికి సంబంధించి వాళ్ళ యొక్క ఎవరైతే పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళతోటి ప్రత్యక్షంగా మాట్లాడి స్పీకర్ కూడా ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నారని తెలుస్తోంది. దీనికి సంబంధించి ఈ రోజు మొదటి రోజు నలుగురు ఎమ్మెల్యేలకు విచారణకు రావాలని చెప్పి కూడా ఇటు స్పీకర్ కార్యాలయం నుంచి ఇప్పటికే వారికి ఆదేశాలు వెళ్ళడం జరిగింది. ఈ రోజు విచారణకు హాజరు కానున్న ప్రకాష్ గౌడ్, కాలె యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఈ యొక్క విచారణకు హాజరు కాబోతా ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే ఈ రోజు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ విచారణకు హాజరు కావడం జరిగింది. స్పీకర్ ముందు ప్రత్యక్షంగా హాజరయ్యి తన యొక్క వివరణను కూడా ఇవ్వడం జరిగింది. 10 మంది ఎమ్మెల్యేలు ఒకసారి మనం చూసినట్టయితే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి కడియం శ్రీహరి, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే, అదేవిధంగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా Jagtial MLA Sanjay Kumar, Chevella MLA Kale Yadaiah, Gadwal MLA Bandla Krishnamohan Reddy, Rajendranagar MLA Prakash Goud, Patancheru MLA Gudem Mahipal Reddy, Serilingampally MLA Arikapudi Gandhi. ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఈ రోజు నలుగురిని ఈ రోజు స్పీకర్ ముందుకు వివరణ ఇవ్వడానికి రమ్మని కూడా ఆ స్పీకర్ కార్యాలయం నుంచి సమాచారం వెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా స్పీకర్ కార్యాలయానికి రావడానికి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఏదైతే దీనికి సంబంధించి ఇప్పటికే కోర్టుల్లో ఒకవైపు నడుస్తా ఉంది, అనర్హత పిటిషన్ వేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కూడా గట్టిగా వాదిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి దీనిపై స్పీకర్ ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు అనే దానిపై అయితే ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. దీనికి సంబంధించి ఒకవైపు ఇటు ఈ 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేయాలని చెప్పేసి ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ చెప్తా ఉంది. మరొక వైపు ఆ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేము ఆ పార్టీ మారలేదు, కేవలం అభివృద్ధి పనుల కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశామని చెప్పి కూడా గతంలోనే పలుమార్లు చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి ఏం చెప్పబోతా ఉన్నారు ఈ రోజు స్పీకర్ ముందు అనేది కూడా ఇక్కడ ఉత్కంఠ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీంట్లో ఏదైతే ఒక పార్టీలో గెలిచి మరొక పార్టీలో చేరారో ఖచ్చితంగా వారి పైన అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ పదే పదే కోరుతా ఉంది. దీనికి సంబంధించి ఈ విచారణ 10 రోజుల లోపల ఈ విచారణ ముగించాలని చెప్పేసి కూడా స్పీకర్ ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయం కూడా కేటాయించడం జరిగింది. మరొక వైపు ఈ అసెంబ్లీ ప్రాంగణంలోకి సంబంధించి కొన్ని ఆంక్షలు కూడా విధించడం జరిగింది. ఈ ఎల్పీ కార్యాలయంలో కానీ అదేవిధంగా మీడియా పాయింట్ సెంటర్ లో కానీ ఎక్కడ కూడా మీడియాకు అనుమతి నిరాకరించడం జరిగింది. ఎక్కడ కూడా ప్రెస్ మీట్ నిర్వహించడానికి అక్కడ వీలు లేదని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలతో పాటు వచ్చే ఎవరైతే తమ న్యాయవాదులు, అడ్వకేట్స్ ఉంటారో వారు కూడా ఆ స్పీకర్ కార్యాలయంలోకి వచ్చే సమయంలో అక్కడ మొబైల్స్ కి అనుమతి లేదని చెప్పి కూడా ఇప్పటికే ఒక డైరెక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇతర ఎమ్మెల్యేలకు ఎవరైతే మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్సీలు ఉంటారో వారికి కూడా ఈ సమయంలో ఆంక్షలు ఉన్నాయి కాబట్టి లోపలికి అనుమతి లేదు అని చెప్పి ఇప్పటికే ఇటు స్పీకర్ కార్యాలయం అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి అయితే ఖచ్చితంగా వారిపై స్పీకర్ వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ అయితే వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అక్టోబర్ 6వ తేదీ వరకు కూడా ఈ యొక్క దీన్ని అంతా క్లోజ్ చేయాలి. అదేవిధంగా అక్కడ ఆంక్షలు కూడా 6వ తేదీ వరకు, అక్టోబర్ 6 వరకు కూడా అమల్లో ఉంటాయని చెప్పి స్పీకర్ కార్యాలయం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మొత్తానికైతే ఈ ఎమ్మెల్యేల విచారణ ఏదైతే ప్రత్యక్షంగా స్పీకర్ ముందు విచారణ కొనసాగుతా ఉంది. దీనికి సంబంధించి ఈ యొక్క విచారణ పూర్తయిన తర్వాత స్పీకర్ ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఇక్కడ కీలకంగా మారింది. Siri.
Right, thank you Raju.